హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే నా హ్యాపీనెస్కి కారణం మీరందరూ కూడా అండి. ఆ న్యూస్ని కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. 2 పార్సిల్స్ అయితే వచ్చాయి. ఆ ఓపెనింగ్ వీడియోస్ కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకి ఏంటంటే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు బాగా అర్థమవుతాయి. అలాగే పార్సిల్స్ అని చెప్పాను కదా, వాళ్ళకు దాని క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ మార్నింగ్ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సింపుల్గా అయితే పెట్టుకుంటానండి. నాకు ముగ్గులు వేయటం ఎక్కువ అయితే రాదు. చాలా వరకు కూడా బాగా వేయడానికే ట్రై చేస్తాను. ముగ్గు ఓవరాల్ లుక్ కూడా చూసి బాగుందంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా హ్యాపీ న్యూస్ అని చెప్పాను కదండి, నిన్న జనవరి 1 న్యూ ఇయర్ డే అండి. నిన్ననే అండి మన ఛానల్కి మానిటైజేషన్కి అయితే అప్లై చేశాము. మానిటైజేషన్ కూడా అయిపోయింది. నిన్న అప్లై చేశానో లేదో మార్నింగ్కి ఎర్లీ మార్నింగ్ అండి కంప్లీట్ అయితే అయిపోయింది. మానిటైజేషన్ కంప్లీటెడ్ అనేది కూడా వచ్చిందండి మన ఛానల్కి అయితే. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కూడా ఉంది, అది జరుగుతూ ఉంటుందండి. నా హ్యాపీనెస్ మీ అందరితోని షేర్ చేసుకోవాలి అనుకున్నాను, షేర్ చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మానిటైజేషన్ చేసుకునే ముందు మనము ఎట్లాంటివి అంటే వీడియోస్ ఎడిటింగ్ కానీ, ఎందులో తప్పు ఉంది, రీయూజ్డ్ కంటెంట్ అని ఎలా చేస్తే వస్తుంది మనకి రీయూజ్డ్ కంటెంట్ అని, షార్ట్స్ వల్ల కానీ చాలా ఉన్నాయండి. నేను కూడా నేర్చుకుంటున్నాను. నా ఛానల్లో కూడా మీరు చూసినట్లయితే నేను షార్ట్స్ అన్నీ కూడా డిలీట్ చేశాను. నా ఛానల్లో మీరు చూసినట్లయితే దాదాపు 230 వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ డిలీట్ చేశానండి. అది ఎందుకు అని చెప్పేసి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీ అందరికీ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కూడా చేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా పూజ అయితే ఎర్లీ మార్నింగు చూసారు కదా, ముగ్గు పెట్టుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకోవడానికి ఇక్కడ పటాలకి పువ్వులు అయితే అలంకరిస్తున్నాను. పువ్వులు అలంకరించుకున్న తర్వాత అన్నీ కూడా ముందుగానే క్లీన్ చేసుకున్నానండి. నిన్నటి వీడియో చూడకుండా ఉన్నట్లయితే నిన్నటి వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు అంటే ఎండ్ కార్డ్లో కూడా యాడ్ చేస్తాను. న్యూ ఇయర్ కదా అండి, అందరికీ బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఈరోజు మంగళవారం కాబట్టి కామాక్షి దీపం పెట్టాలి అనుకున్నాను. కామాక్షి దీపం ఎప్పుడైనా వెలిగించాలి అనుకుంటే అందులో ఆవు నెయ్యి వేసి వెలిగించాలండి. ఆవు నెయ్యితో కామాక్షి దీపారాధన చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు కూడా మనందరికీ కూడా దక్కుతాయి. ఇక్కడ ఓపెనింగ్ వీడియో అండి ఇది. పార్సిల్ మనకి మీషో నుంచి అయితే వచ్చింది. మీషోలో నేను ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇవి ఆర్డర్ అయితే పెట్టానండి. నేను ముందు వీడియోస్లో మీరు చూస్తున్నట్లయితే, నా వీడియోస్ గమనించినట్లయితే ప్రత్యేకంగా పూజలు చేసుకోవడానికి అని చెప్పేసి వుడ్తో ఒకటైతే చేయించుకున్నానండి. ఆ డెకరేషన్ కోసమే ఇవైతే ఆర్డర్ పెట్టాను. ఇవైతే స్టిక్కరింగ్ అండి, గోల్డ్ కలర్లో అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సైడ్ పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది లుక్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ కూడా పూజా వీడియోస్కి డెకరేషన్ పర్పస్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అదంతా కూడా డెకరేషన్ చేసిన తర్వాత ఒక వీడియో అయితే షేర్ చేస్తానండి మీతో. మనకి ఇక్కడ 181 అయితే పడిందండి ప్రైస్ అయితే. ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే చాలా లో కాస్ట్కే వస్తుందండి. నాకు 141 అలా పడింది. చూసారు కదా, అన్నీ డబల్ డబల్ వచ్చాయి. ఇది మాత్రము ఒక్కటే వచ్చింది. ఇంకొక పార్సిల్ ఏంటి అంటే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. నిన్న న్యూ ఇయర్కి అయితే వేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ అయితే 300 పైనే ఉందండి. నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను కాబట్టి నాకు చాలా లో కాస్ట్కే వచ్చిందని చెప్పుకోవాలి. చూశారు కదా, ప్రింటెడ్ కుర్తీ అండి, కానీ క్వాలిటీ మాత్రం ఆసంగా ఉందండి. ఇక్కడ చూశారు కదా, 326 అయితే పడింది. నేను ఆన్లైన్ పేమెంట్ చేసినందుకు నాకు 257కే వచ్చిందండి. క్వాలిటీ కానీ చాలా బాగుంది. ఎక్సెల్ అయితే పెట్టానండి ఆర్డరు. నేను ఎప్పుడు కూడా ఒక సైజ్ ఎక్స్ట్రానే పెట్టుకుంటానండి. నా దగ్గర స్వీయింగ్ మిషన్ ఉంది కాబట్టి స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కరెక్ట్ సైజ్ పెట్టానంటే నాకు టైట్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను ఒక సైజ్ ఎక్స్ట్రానే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ రౌండ్ నెక్ అయితే వచ్చింది, మొత్తం ప్రింటెడ్ వచ్చింది. హ్యాండ్స్కి ఇక్కడ చూసారు కదా, బార్డర్ లాగా వచ్చింది. మొత్తం కూడా అండి, మొత్తం కూడా ప్రింటే ఇందులో చూస్తున్నారు కదా. సైడ్ కట్స్ అండి ఇవైతే. క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్పుకోవాలండి. కిందన బార్డర్లో కూడా ప్రింట్ అయితే వచ్చిందండి, ఒక బార్డర్ లాగా వచ్చింది. మీరు చూస్తున్నట్లయితే వైట్ అలాగే గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నిన్న నేను వేసుకున్నాను కదా, సూపర్గా ఉంది. అలాగే ఇంకా ఇక్కడ మొత్తం కూడా రెడీ చేసుకున్నానండి పూజ చేయడానికి. రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. కామాక్షి దీపం పెట్టుకుంటే ప్రతి మంగళవారము శుక్రవారము చాలా మంచిదండి. మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
కనకధార స్తోత్రము ప్రతిరోజు కూడా చదువుకున్నట్లయితే మంచి మంచి జరుగుతుందండి మనందరికీ కూడా. వీలున్నట్లయితే పూజ అంతా అయిపోయినాకైనా సరేనండి, పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఫ్రీగా ఉన్న టైంలోనే మళ్ళీ ఒకసారి కాళ్ళు ముఖం శుభ్రం చేసుకున్న తర్వాత పూజా మందిరం దగ్గరైనా కూర్చోండి, లేదు అంటే హాల్లో అయినా ఎక్కడైనా ప్రశాంతంగా డిస్టర్బ్ లేకుండా కూర్చొని ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం చదువుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. మనకి ధనానికి ఎటువంటి లోటు లేకుండా అయితే ఉంటుందండి. నేను నా వీడియోస్ చూస్తున్నట్లయితే మీరు ప్రతిరోజు కూడా ధూపం వేసుకుంటానండి. చాలా మంచిది ధూపం వేసుకుంటే, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుంది మన ఇంట్లో అయితే. ఆ స్మెల్లే చాలా బాగుంటుందండి, ఒక డివోషనల్ స్మెల్ అయితే వస్తుంది. కామాక్షి దీపం పెట్టుకొని అటు ఇటు రెండు దీపపు కుందలు అయితే పెట్టుకున్నాను నిత్య దీపారాధనకి. చూసారు కదండి, ఈరోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. మన ఛానల్కి ఇంతవరకు కూడా సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thanks అండి. మీ అందరి వల్లనే నేను ఇంతవరకు అయితే వచ్చాను. మీ సపోర్ట్ ఇంకా ముందు ముందు నాకు ఉంటుందని అనుకుంటున్నాను. నైవేద్యంగా ఇవి దానిమ్మ పండ్లు ఉంటాయి అయితే పెట్టానండి. చూసారు కదా, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఇలా దీపారాధన చేసుకుంటే మాత్రము నాకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే మాత్రము నా వీడియో మీకు నచ్చినట్లయితే, నా పూజా విధానం కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే తప్పకుండా షేర్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మానిటైజేషన్ అప్లై చేసుకోవడానికి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయండి. అవి మనము ఏముందులే అనుకుంటాము మనం చేసే తప్పులు, కానీ అవి మనకి చాలా ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుంది. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మీదట మీ సపోర్ట్ కూడా నాకు ఇలాగే ఉంటుందని నమ్ముతున్నాను. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. Thanks for watching friends.